హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? అందరికీ హెల్దీ అయిన ఫుడ్, అందరికీ తినాలి, తినొచ్చు అనేటువంటి ఫుడ్, చాలా హెల్దీ ఫుడ్ ఏంటి అంటే ఓట్స్ ఉప్మా అండి. ఓట్స్ ఉప్మా అంటే ఏం లేదు, రవ్వ ప్లేస్లో ఓట్స్ పెట్టుకోవటం. రవ్వ కన్నా కూడా ఓట్స్ అంటే హెల్దీ కదా. సో ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైమే తిన్నా, నచ్చింది నాకు కూడా, మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఒకవేళ మీరు తినుంటే కనుక ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇలా కాకుండా ఇంకెలా అన్నా ట్రై చేయొచ్చు అని అంటే కనుక నాకు కూడా చెప్పండి, నేను కూడా అలాగే ట్రై చేస్తాను. సో ఫైనల్గా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసేద్దాం ఎట్లా ఉంది ఏంటి అనేది. నాకైతే నచ్చేసిందని చెప్పేసాను కదా ముందే. అలా వెళ్ళిపోయే ముందు ఛానల్ని ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయొచ్చు కదా. అలా ఊరికే వెళ్ళిపోతే ఎలా చెప్పండి. అలా వెళ్ళే ముందు ఏదో ఒకటి చేయండి. బాయ్.